హలో అండి, అందరికీ నమస్తే. ఈ టమాటాలు చూడండి, నా టమాటా మొక్క ఇయ్యండి. ఒక మొక్కకి ఒకేసారి ఇన్ని కాయలు వచ్చినాయి. పోయినసారి అయితే కేజీ పైనే వచ్చినాయండి. ఈ అర కేజీ ముప్పాతికి దాకా ఉంటాయి. చూసారా, నాటుకాయలు పురుగు మందులు లేకుండా వేసి పెంచిన కాయలు ఎంత చక్కగా ఉన్నాయో. అసలు పచ్చి ఇప్పుడిప్పుడు తినేసేయాలన్నంత పండుగ ఉన్నాయండి. ఇదిగోండి మా బుడ్డమ్మాయి కోస్తుంది. ఇదిగోండి చూడండి, పండు ఉన్నాయండి, ఇంతింత లావుయి. అట్లాగే మళ్ళీ పచ్చివి ఉన్నాయి, దోరకాయలు ఉన్నాయి, పింద పూత కూడా ఉందండి. ఇది చిన్న టబ్బులో పడి మొలిసిందేనండి, నేను వేసింది కూడా కాదు. కిచెన్ వేస్ట్ వేస్తాను కదా, దానిలో వచ్చిందనమాట. దాన్ని జాగ్రత్తగా పెంచాను. చాలా హైట్ అయిందండి, తాళ్ళు పెట్టి పైకి కట్టాల్సి వచ్చింది. అయిగోండి టమాటాలు చాలా అదిగో పక్కనే ఒక పింద ఉందో చూసారా, పండు టమాటాలు ఉన్నాయి, పచ్చి పండాల్సినవి ఉన్నాయి, దోరకాయలు ఉన్నాయి, పిందెలు ఉన్నాయి, పూత కూడా ఉందండి. ఇన్ని రకాలు ఉన్నాయి ఆ చెట్టుకి. అదిగో మా బుడ్డమ్మాయి కోసే పక్కనే పింద ఉందో చూసారా ఒకటి. అట్ట అన్ని రకాలు ఉన్నాయండి. ఎండలు పెరుగుతున్నాయి కదా, ఇంకా చెట్టు అంతా బాగా వాడిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ టమాటాలన్నీ కోసిన తర్వాత పండు టమాటాలు ఉన్నాయి కదా, అంతవరకు కోసేసుకొని ఆ పండిపోయిన ఆకులు, ఎండిపోయిన కొమ్మలు అవన్నీ కట్ చేసేయాలండి. కట్ చేసి కొంచెం ఎండిపోయిన పేడ కానీ కిచెన్ వేస్ట్ కానీ ఏమన్నా వేయాలన్నమాట. వేస్తే అప్పుడు మళ్ళీ చక్కగా ఇగుర్లు వచ్చి బాగా వస్తుందండి. మళ్ళీ చెట్టు బాగా వచ్చి బాగా కాయలు కాస్తాయి. అదిగోండి ఎండిపోయింది చూసారా, అవన్నీ తీసేయాలి మనం. అట్లా వదిలేసామనుకోండి చెట్టు పాడైపోద్ది. అదిగో ఆ కాయ చూసారా, ఇప్పుడు మా అమ్మాయి చూపించింది, అది నేలకు తగిలిందండి. నేల మీద ఉండేసరికి చూపిస్తాను ఉండండి. నేల తగిలి ఆ రెండు కాయలు చూసారా ఎట్లా తినేసిందో ఇసుక. అందుకని పైకి తాడు ఒకటి కట్టి పైకి ఏలాడ కట్టాలండి, ఏలాడ తీసుకోవాలి. అప్పుడు కాయలు అస్సలు ఒక్కటి కూడా పాడవకుండా వస్తాయి. అవి నేల మీద ఉండి రోజు నీళ్ళు పోస్తాం కదా, ఆ నీళ్ళల్లో ఇసుక తినేసేసి అట్లా వచ్చినాయి. ఈ కాయలన్నీ కోసి ఆ పండు ఆకులు ఎండు ఆకులు అవన్నీ తీసేసి శుభ్రంగా కిచెన్ వేస్ట్ లేదనుకోండి వర్మీ కంపోస్ట్ ఉన్న వాళ్ళు 2 గుప్పిళ్ళు వర్మీ కంపోస్ట్ కూడా వేయొచ్చు. చూడండి అయిగోండి పిందెలు ఉన్నాయి చూసారు, అదిగోండి మళ్ళీ గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఇప్పుడు కోసినా సరే, ఇప్పుడు 2-3 సార్లు కోసినా మళ్ళీ గుత్తులు గుత్తులు ఉన్నాయండి కాయలు. అయిగోండి అవన్నీ మళ్ళీ బాగా వచ్చి మళ్ళీ కాయలు కాయాలంటే దానికి బలం పెట్టాలండి మనం. ఇదిగోండి పైకి కట్టాను చూడండి తాళ్ళు వేసి. అయ్యో అవన్నీ తీసేయాలండి. ఇంకా తీసేసిన తర్వాత ఎరువు వేసి మళ్ళీ చూపిస్తానండి. ఈ వీడియోలు నా ఇవి అందరు చూస్తున్నారు. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.